నన్ను ఎమ్మెల్యే గెలిపించిన ఈ నియోజకవర్గ ప్రజలందరికీ నా వందనాలు.
సార్ నమస్కారం అండి.
నమస్తే నమస్తే నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు సార్? బాగున్నారా? ప్రజలందరూ బాగున్నారా?
ఏయ్, కొండవీటి ప్రాంతానికి కొత్తగా వచ్చిన సర్కిల్ ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్ గారికి నా నమస్కారం.
ఎవడురా నువ్వు?
ఎవడి పేరు చెబితే పాలు తాగే పసి పిల్లవాడు సైతం భయపడతారు. వాళ్ళని అడుగు, మందు తాగే మందు బాబులను అడుగు, మద్యానికి బానిసలై పిచ్చెక్కుకుంటూ తిరుగుతున్నా కుర్రకారుని అడుగు. నా గురించి చెప్తారు, ఫుల్లుగా వివరిస్తారు.
రే, నువ్వేమైనా సీఎంవా పిఎంవా లేక పాన్ ఇండియా సినిమా హీరోవా? నీ గురించి తెలుసుకోవడానికి, నిన్ను గుర్తించి గౌరవించడానికి, లేక ఘనంగా సన్మానించి సత్కారాలతో నమస్కరించడానికి?
రే రంజిత్ కుమార్, ఎవరి పేరు చెబితే ఈ ప్రజలు భయపడతారు? ఆ భయాన్ని సృష్టించే భయంకరుణ్ణి, రక్తపాతం సృష్టించే రావణాసురుణ్ణి, ఈ దోపిడి రాజ్యానికి దళపతిని, టోటల్ గా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే జయదేవ్ని.
రే జయదేవ్, నీ బలుపు తగ్గించుకొని మంచి మనసుతో ఈ పేద ప్రజలు సేవ చేస్తే మరో ఐదేళ్ళ అధికారంలో ఉంటావు. కాదని రంకులేస్తూ పోతే నా చేతిలో ఘోరంగా, అతి ఘోరంగా చచ్చిపోతావు.
రే రంజిత్ కుమార్, ఈ జయదేవ్ పేరు వింటేనే ఆ భగవంతుడే భయపడతాడు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఒక స్టేషన్ కి ఇన్స్పెక్టర్వి నా ముందే కారు కోతలకు వస్తే కాటికి పంపిస్తా.
రే జయదేవ్, పోలీస్ అంటే నీ ఇంటి గేటు కాడ కాపలా కాసే కుక్క కాదురా. సమాజంలో పెరిగిపోయిన నీలాంటి ఎమ్మెల్యే నా కొడుకుల్ని ఏరి పదడానికి కాకి డ్రెస్ వేసుకున్న కల్కి అవతారాన్ని.
రే ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్,
రే జయదేవ్, నువ్వు అరిస్తే అదిరిపోవడానికి, బెదిరిస్తే బెదిరిపోవడానికి నేను ఓటర్ని కాదురా, షూటర్ని. కాల్చి పడేస్తా కొడక.
రే రంజిత్ కుమార్, నాకు బీపీ తెప్పించకు, మాడి మసైపోతావు.
రే నీకు బీపీ వస్తే నీ పియ్య వణుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏ బియ్య వణికిద్ది?
రే రంజిత్ కుమార్, తల బిరుస్తూ తలదన్నాలని చూస్తున్నావు. నీకు తల కోరి పెట్టడం నాకు అర క్షణం పట్టదు. అర నిమిషంలో నీ ప్రాణం లేకుండా చేస్తా.
రే ప్లూటో జింక ముందు, ఈ కొండవీటి సింహం ముందు కాదురా బచ్చా.
రే నీలాంటి కొండవీటి సింహాలతో స్వారీ చేసిన వాడిరా. నా ముందు శపథాలు చేస్తే నీ శవం కూడా మిగలదు.
రే జయదేవ్, నీ పొలుపు తగ్గించుకొని రే జయదేవ్ నీ పొలుపు తగ్గించుకొని ఈ పేద మంచి మనసుతో ఈ పేద ప్రజలు సేవ చేస్తే మరో ఐదేళ్ళ అధికారంలో ఉంటావు.
రే రంజిత్ కుమార్, నా ముందే మీసం తిప్పుతూ మనగాడిలా పోజులు కొడుతున్నావు, కాటికి పోతావు.
రే జయదేవ్, పోలీస్ అంటే పోలీస్ అంటే నీ ఇంటి గేటు కాడ కాపలా కాసే కుక్క కాదురా. సమాజంలో పెరిగిపోయినా నీలాంటి కలుపు మొక్కలు నేరిపారడానికి యూనిఫామ్ వేసుకున్నా మాకు అదిరుండిరా.
రే రంజిత్ కుమార్, మర్యాదగా అడుగుతున్నా, మహంకాళిని ఎందుకు అరెస్ట్ చేశావు?
రే కొండవీడు ఫారెస్ట్లు అక్రమ వ్యాపారాల సంబంధాలున్నా నీ అన్న వీరమల్లు గాన్ని, వాడి తమ్ముడు మహంకాళి గాన్ని ఇద్దరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిస్తా. ఆ మహంకాళి గాన్ని రేపు కోర్టుకు తీసుకెళ్ళబోతున్నాను.
రే రంజిత్ కుమార్, ఈ రాష్ట్రానికి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలన్నా, ఈ దేశానికి పీఎంగా ప్రమాణం చేయాలన్నా ఆ వీరమల్లు అండదండలు ఎంతో అవసరం. అలాంటి వీరమతం వీరమల్లు తమ్ముడు మహంకాళిని అరెస్ట్ చేశావు. మర్యాదగా విడిచిపెట్టు, ప్రాణాలైనా మిగులుతాయి.
రే జయదేవ్, నువ్వు రాజకీయ నాయకుడువా లేక రౌడీలకు బ్రోకర్వా? వాడినే కాదు, కొండవీడు పరిధిలో జరుగుతున్న అక్రమ వ్యాపారాలతో సంబంధాలున్నా ఏ ఒక్కడే వదిలిపెట్టను.
ఆఖరికి నిన్ను కూడా.
రే రంజిత్ కుమార్, దమ్ముంటే పట్టుకోరా, దమ్ముంటే పట్టుకోరా రంజిత్ కుమారు. పట్టుకుంటే వదిలేస్తా ఎమ్మెల్యే పేరు. మళ్ళీ పొట్టలు పెట్టుకొని అడవిలోకి పోతా.
పోరా, నీలాంటి వాళ్ళని నా సర్వీస్లో చాలా మందిని చూసా.
షాక్ కొడుతుంది.
హలో అందాల పరంజి బొమ్మ,
ఎక్కడే నీ ముద్దుల ప్రియుడు, పోలీస్ మొగుడు?
ఇంతకీ మీరెవరు?
నీ కోపం చూస్తుంటే మాలోని తాపం బుసలు బుసలు కొడుతుంది.
నీ బూరె లాంటి ఎర్రటి బుగ్గల్ని కొరికేయాలని కోరిక పుడుతుంది.
అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో కూడా తెలీదా?
ఫిగరే అనుకున్నా పొగరు కూడా పోవటం నువ్వు ఎక్కువే నీకు.
పోలీస్ గాడి పెళ్ళాం కదా, ఫిగర్తో పాటు పొగరు కూడా బాగా పెంచింది.
రే దుర్మార్గులారా, అసలు ఎవర్రా మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
రౌడీ దానికి రారాజులం, రాక్షస రాజ్యానికి వారసులం, మాఫియా సామ్రాజ్యానికి మగుడు లేని మహారాజులం.
డ్రగ్స్ డ్రగ్స్ ఇల్లీగల్ ఎక్స్పోర్ట్స్, అతీతల అక్రమ రవాణాతో ఈ ప్రభుత్వానికి పోలీసులకి కొనకరాని కొయ్యలుగా తయారైన కాలకేయులం.
That is Jitendra Jittubhai.
That is Virendra Veerubhai.
రే మీరెవరైతే నాకెందుకు, ఇక్కడికి ఎందుకు వచ్చారో అది చెప్పండి.
నీ మొగుడేమైనా అగ్నిలో సాయి కుమార్ అనుకుంటున్నాడా, లేక అంకుశంలో రాజశేఖర్ అనుకుంటున్నాడా?
వాడికి ఎంత ధైర్యం ఉంటే ఆ వీరమల్లి తమ్ముడి మహంకాళిని అరెస్టు చేసి కోర్టు మెట్లు ఎక్కిస్తానని ఛాలెంజ్ చేస్తాడా నీ మొగుడు?
అన్యాయంగా అడవి సంపదను దోచుకుంటూ ఎంతో మంది ఆఫీసుల ప్రాణాలు తీస్తున్నారే, ఇది నేరం కాదా?
పోయిన వాళ్ళ ప్రాణాల గురించి ఆలోచించి అనవసరంగా మీ ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు.
నీకు బంగారం లాంటి ఇద్దరు మగబిడ్డలు క్రాంతి కాన్వెంట్లో ఐదవ క్లాస్ చదువుతున్నారు.
ఏంట్రా
మర్యాదగా నీ మొగుడికి చెప్పు మహంకాల్ని విడిచిపెట్టమని.
ఏంట్రా బెదిరిస్తున్నారా?
కాదు బంగారం, నీ పచ్చని సంసారం పిల్లా పాపలతో పది కాలాల పాటు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా.
అందుకు నీ మొగుడిని మార్చుకోమని హెచ్చరిస్తున్నాం.
రేయ్, మీలాంటి తోడేళ్ల బెదిరింపులకు బెదిరిపోయాడు కాదురా నా భర్త రంజిత్ కుమార్. మీలాంటి అరాచక శక్తుల్ని అంతం చేయగల కొండవీటి సింహం రా.
కొండ వీటి సింహమా? అయితే ఆ సింహానికి మా చేతులు చావు తప్పదు.
రేయ్, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళండి, లేదా నా భర్త వచ్చాడంటే మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరుకుతాడు.
ఏంటి ఊరుకుంటున్నావు అని తెగరెచ్చిపోతున్నావు?
అయితే ఇక ఇప్పుడు చూడవే, ఈ మగవాళ్ళ మగతనం ఏంటో నీకు తెలిసేలా చేస్తాం.
ప్లీజ్ దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
ఆ సింహం సిగ్గుతో చావాలంటే నీ శీలం చిత్తడి కావాల్సిందే.
రే జితేంద్ర, రే వీరేంద్ర, ఎంత ఎంత ధైర్యం రా మీకు? నా ఇంటికి వచ్చి నా భార్య మీద చేయేస్తారా? నీ చెమటలు కొలిచేస్తా, నీ నరాలు కత్తిరించేస్తా.
రే రంజిత్ కుమార్, నీ కోసమే వచ్చాం, కానీ నీ పిల్లం అందం చూసి ఆగలేక అనుభవించాలని ఆశపడ్డాం.
అంతలో నువ్వు వచ్చి అడ్డుపడ్డావు, లేదంటే దీన్ని అందాన్ని అనుభవించి ఎంజాయ్ చేసేవాళ్ళం.
రే మరొక్క నుంచి నా కళ్ళ ముందు కనబడితే నిమిషం కూడా ఆలోచించను, ఇద్దరిని అడ్డంగా నరికేస్తా.
రే రంజిత్ కుమార్, ఆవేశపడకు, ఆరోగ్యానికి మంచిది కాదు.
మర్యాదగా మేము చెప్పింది విను, జీవితాంతం మహారాజులా బ్రతుకుతావు.
లేదంటే
మా చేతులు ఘోరంగా ఘోరాతి ఘోరంగా చేస్తావు.
ఆలోచించు ఆలోచించుకో, ఆప్షన్ నీకే వదిలేస్తున్నాం.
రే మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నాకు తిక్కరేగితే తీన్ మారు వాంచేటప్పుడు వరుసలు చూడను, పలకలు పగిలిపోవాల్సిందే, నరాలు వాసిపోవాల్సిందే.
రే రంజిత్ కుమార్, నీలా తూలు విదిలించి తిరిగిన సింహాలను పరిగెత్తించి పరిగెత్తించి పైకి పంపించిన చరిత్ర మాది.
నువ్వు ఇలా రౌడీ సింహంలా రెంకలేస్తూ రెచ్చిపోతే నీకు అదే గతి పట్టిస్తాం.
రే సరైన సింహం తగలినంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా. నాలాంటి ఒక దమ్మున్న సింహం బరిలోకి దిగితే మీ ఇలాంటి బూసలు కొడితే బురద పాములు బూడిదవ్వాల్సిందే, కాటే వేలాంటి కాలనాగులు కాటికి పోవాల్సిందే.
రే రంజిత్ కుమార్, మర్యాదగా మహంకాల్ని విడిచిపెట్టు,
లేదంటే దినదినం మరణగండమే.
రే కాశీకి వెళ్ళి కాసేపు నదిలో మునిగితే మీ పాపాలు పోతాయి, ఇంకాసేపు ఇక్కడే ఉంటే మీ ప్రాణాలు కూడా పోతాయిరా.
అయితే వస్తాం.
నీ ఎంత చూస్తా.
రే, మీ ఉడత బెదిరింపులకు పిల్లి కూతులకు నా ఎంట్రుక కూడా ఉడదు.
ఏమండి, మీరే కనుక సమయానికి రాకపోయి ఉంటే ఆ దుర్మార్గులు నా జీవితాన్ని నాశనం చేసేవాళ్ళండి.
శారదా, నువ్వేం భయపడకు, నీకు నేనున్నా. ఈ గట్టి కాలే వరకు, ఈ దేహం దహన అయ్యేంత వరకు నీ ఒంటి నీ ఒంటి మీద ఈగ కూడా వాలనివ్వను, నీ కంట్లో కన్నీళ్ళు కూడా రానివ్వను శారదా.
ఏమండి, మీకు ఒక మాట చెప్పమంటారా?
శారదా, నీ మాట ఎప్పుడైనా కాదనా? అదేంటో చెప్పు.
ఏమండి, ఆ రాక్షసులతో మనకెందుకండి? వాళ్ళకి వాళ్ళని చూస్తేనే భయం వేస్తుందండి. నాకు, పిల్లలకు, మీకు ఏదైనా అవుతుందేమోనని చాలా భయంగా ఉందండి.
శారదా, ఈ సమాజంలో ఎక్కడ చూసినా ఎక్కడికి వెళ్ళినా అలాంటి దుష్ట శక్తులు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళని ఎదిరించి పోరాడాలి కానీ వాళ్ళకి భయపడి బతకకూడదు.
అది కాదండి, మీకేదైనా జరిగితే నేను తట్టుకోలేదండి, తట్టుకోలేదు.
శారదా, ఈ కొండవీటి ప్రాంతాన్ని హస్తగతం చేసుకొని ప్రభుత్వం కళ్ళు కప్పి అక్రమ స్మగ్లింగ్ వ్యాపారాలు చేస్తున్న ఆ నీచులను వదిలిపెట్టి నా వృత్తికి అన్యాయం చేయమంటావా? నా దేశానికి ద్రోహం చేయమంటావా? చెప్పు శారదా, చెప్పు.
అలా అని మీ ప్రాణాలకు తెగించి పోరాడతారండి.
శారదా, ఒంటి మీద యూనిఫామ్ వేసుకొని ప్రభుత్వం ఇచ్చిన నెల నెల జీతాలు తీసుకుంటూ కళ్ళ ముందు జరిగే అన్యాయం అరగట్లేకపోతే నేను బతుకున్న శవంతో సమానమే శారదా.
ఏమండి, అంత మాట అనకండి, నేను తట్టుకోలేనండి.
శారదా, నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదు, నువ్వేం భయపడకు.
సరేనండి.
శారదా, ఇంతకే పిల్లలు స్కూల్కి వెళ్ళారా?
ఆ వెళ్ళారండి.
ఓహో, అయితే ఇక నా ఇష్టం అన్నమాట.
అబ్బా ఏమిటండి?
సరసానికి సందర్భ సమయం సందర్భంతో పనేముంటుంది శారదా?
అది కాదండి, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకోరు.
చూస్తే చూడని శారదా, నేను కౌగులించుకుంటుంది నా భార్యనే కదా.
అబ్బా, ఈ మధ్య మరీ మీరు శాడిస్ట్లా తయారయ్యారండి.
శారదా, నీకు నిజం చెప్పనా? ఈరోజు నిన్ను అస్సలు వదలబుద్ధి కావడం లేదు. నీపై ముద్దుల వర్షం కురిపించి మన పందిరి మంచం ఎక్కాలనిపిస్తుంది.
ఛీ, పోండి. ఏమిటో శ్రీవారు ఈరోజు మంచి హుషారుగా ఉన్నారు.
శారదా, నేను ఇలా చూస్తుంటే నాలోని మన్మధుడు అస్సలు ఆగడం లేదు.